ఈరోజు మనం తిరుమలలో శ్రీవారి సేవ గురించి, అలాగే పరకామణి సేవ గురించి, నవనీత సేవ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాము. దానికంటే ముందుగా ప్రతి ఒక్కళ్ళు నా వీడియోను లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే వీడియోను చివరి దాకా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు మార్చి నెలకు సంబంధించి శ్రీవారి జనరల్ సేవ 7 రోజుల సేవకు సంబంధించినటువంటిది ఈ నెల 27/12/2024 మనకు 11 గంటలకు ఉదయం 7 రోజుల సేవ కార్యక్రమం ఉంటుంది. ఈ 7 రోజుల శ్రీవారి సేవా విశేషాలు నా యొక్క వీడియోలోనే డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఏ రోజు అనగా 27/12/2024 మధ్యాహ్నం 12 గంటలకు నవనీత సేవ ఉంటుంది. ఇది కేవలం స్త్రీలకు మాత్రమే ఉంటుంది. ఇది గోశాలలో ఉండేటటువంటి సేవ, 7 రోజుల సేవనే. అయితే ఇది కేవలం స్త్రీలకు మాత్రమే ఉండేటటువంటి సేవ కాబట్టి స్త్రీలు మాత్రమే ఒక గ్రూప్గా ఏర్పడి 10 నుంచి 15 మంది ఈ సేవకు అప్లై చేసుకోగలరు. అదే రోజు అనగా 27/12/2024 మధ్యాహ్నం 1 గంటకు పరకామణి సేవ. ఈ పరకామణి సేవ అంటే శ్రీవారి హుండీలో పడినటువంటి డబ్బులు కానుకలు లెక్కించేటటువంటి సేవ. ఈ సేవ మధ్యాహ్నం 1 గంటకు ఉంటుంది. ఇది సామాన్యంగా ప్రభుత్వ ఉద్యోగులకే ప్రాధాన్యత ఉంటుంది. ఈ సేవలో 60 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి అప్లై చేసుకోవచ్చును. ఈ సేవ గురించినటువంటి నా యొక్క వీడియోను కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో చూసి వాటి వివరాలు పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకోగలరు. అలాగే మార్చి నెలలో ప్రత్యేకంగా రథసప్తమికి కూడా 7 రోజుల సేవకు శ్రీవారి సేవకుల్ని తీసుకుంటారు. అయితే దీనికి ఉన్నటువంటి నిబంధన ఏమంటే 18 ఏళ్ల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వయసు వారిని మాత్రమే తీసుకుంటారు. కాబట్టి ఈ రథసప్తమికి ప్రత్యేకంగా 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు 10 నుంచి 15 మంది ఒక టీంగా ఏర్పడి సేవకు దరఖాస్తు చేసుకోవచ్చును. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరూ వచ్చి వీడియోలు చూస్తున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియోకు ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.